అరే చావు,
రే అక్కడే ఉండు, బండి తీసుకొస్తా. రే రవి, గాడ్ రే తమ్ముడు. స్మెల్ పడదు కదరా, ఎందుకొచ్చా?
అర్జెంట్ మ్యాటర్ ఒకటి నీతో మాట్లాడాలి. డాక్టర్ దగ్గరికి వెళ్ళాను.
ఏమన్నారు?
అదేదో టెస్ట్ చేసి ఆపరేషన్ చేయాలన్నారు.
ఏంటి?
₹1,00,000 అవుద్దన్నారే.
రే డబ్బులు అడిగావు కదా, దాని గురించి మాట్లాడకుండా వెళ్ళిపోతున్నావు.
అబ్బా బా
ఉప్పగా ఉందిరా.
నొప్పే.
అబ్బా నువ్వు కొరికినప్పుడు లేదా?
సో
రే నీ టెంప్ట్ వ్యాధికి ఒక మందు ఉంది, చెప్పనా?
ఏముందో అదా అర్థమయ్యేలా చెప్పి సావు.
ఇప్పుడు ఏదేదో చూసి ఇదైపోతున్నావు, అదే అయిందనుకో ఇంకేదీ ఉండదు, అంతా సెట్ అయిపోతుంది. ఇంకేదీ చూసి అలాంటివి ఏమీ ఉండదు. చేసుకుందావా? ఏమంటావు? అరే అర్థం కాలేదని చెప్పావనుకో, పచ్చిగా చెప్తాను, చచ్చూరుకుంటా. ఏంట్రా?
అమ్మో, ఇప్పుడు డబ్బులు ఇస్తావా లేదా? సీరియస్గా చెప్పి.
నేను చెప్పినట్టు చేసే ఉద్దేశం ఉంటే మాట్లాడు, లేక
అంటే అమ్మాయి అయితే పర్లేదే, నేను కూడా హ్యాపీగా వచ్చేవాడిని. సర్లే, నేను కాసేపు గేమ్ అనుకుంటాను, ఓకే కదా?
నా కడుపు ఎలా చేసా చెప్పు, నోరు తెరిచి మాట్లాడు. ఎప్పుడు చేసా?
చెప్తానండి. మీరు ఒంటరిగా ఇంట్లో పడుకున్నప్పుడు మిమ్మల్ని చూద్దామని ఇంటికి గోడ దూకొచ్చాను.
అప్పుడు మీ డ్రెస్ కొంచెం అలా పైకి, అప్పుడు అది కనపడింది. తర్వాత టెంప్ట్ అయిపోయాను. నా టెంప్ట్ అని కూడా అంటారండి. తర్వాత తట్టుకోలేక మీకు మత్తు మంది ఇచ్చి మీ పైకెక్కి ఆ బట్టలు అలా బలవంతంగా చేశాను. సారీ.
ఎందుకు చేశావు? నేను నీకు రక్తం ఇచ్చి ప్రాణం కాపాడాను, ఆ మాత్రం విశ్వాసం లేదా? ఇదేనా ప్రేమించడం అంటే?
అంతే కదా సార్?
గొప్పోడివి రవి. ప్రేమించిన అమ్మాయి కోసం తప్పు చేసైనా మంచోడు అనిపించుకుంటారు. కానీ నువ్వు చెయ్యని తప్పు నీ మీద వేసుకుని ప్రేమించిన అమ్మాయి కోసం ఆ అమ్మాయిని త్యాగం చేస్తున్నావు. గొప్పోడివి రవి. I love you.
Sir, cinema క్లైమాక్స్లో message ఇచ్చినట్టు ఇస్తున్నారేంటి సార్? అంటే అంతా అయిపోయినట్టేనా సార్?
అలా కాదు, భావన బతికుండడం అనేది ఇంపార్టెంట్. ఈ రోజు కాకపోతే రేపైనా నీ ప్రేమను అర్థం చేసుకుని నీ దగ్గరకు వస్తుంది.
నిజమేనా సార్? మీ ఆకారానికి మీ మనసుకి సంబంధమే లేదు సార్.
గురూజీ, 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 ఆత్మని శరీరంలోకి రప్పించే విద్యని మీరే నేర్పించారు.
అందుకే పూర్తిగా నేర్పించలేదు.
ఎందుకు?
అందం దానికోసం. అంతం వైపుకెళ్లకు.
లేదు లేదు, మీకు తెలుసు. గురూజీ, దయచేసి నాకు నేర్పించండి.
సుందర్, వదులు, వదులు.
మీరంతా ఒక్కసారి వస్తా, అది నేను ఇంకెవరి మీద వాడను. గురూజీ, దయచేసి నాకు నేర్పించండి.
నువ్వు నేర్చుకున్న విద్యను మిస్యూజ్ చేస్తున్నావు.
గురూజీ, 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 నేను వదలను.
అందుకే సుందర్, నీకు పూర్తిగా నేర్పడం జరగదు.
గురూజీ.
ఎందుకో తెలుసా సుందర్, నీకు చనిపోయిన వాళ్ళ ఆత్మలతో మాట్లాడే విద్యను మాత్రమే నేర్పాను. కానీ నాకు బ్రతుకున్న వాళ్ళ ఆత్మలతో కూడా మాట్లాడడం తెలుసు. నీ ఆత్మతో మాట్లాడడం కూడా తెలుసు.
నీకు చాలా ఇష్టమైంది ఏది?
స్వార్థం గురూజీ.
ఎందుకు?
స్వార్థం చాలా స్వచ్ఛమైంది గురూజీ.
స్వార్థం కోసం ఏమైనా చేస్తావా?
చేస్తా.
నన్ను కూడా చంపుతావా?
Guruji, there is no death, only change of words. మీరు చెప్పిందే. భావన, మీరా, నేను, నువ్వు ముగ్గురం ఒకటే. రవినే ఈ పని చేశాడని నమ్మేసింది. వాడి మీద కోపం, నా మీద జాలి ఒకేసారి వచ్చింది. నేనే పెళ్లి చేసుకుంటానంటే ఒప్పేసుకుంటుంది. అప్పుడు ముగ్గురు హ్యాపీగా ఉండొచ్చు కదా మీరా? మీరా, ఒకసారి చేసుకుందామా? బాగుంటుంది. మీరా మీరా మీరా, నేను సుందర్, నీ సుందర్ని. మీరా
మగాళ్ళంతా మగాళ్ళే, మనుషులు కారు. ఆడదాని దగ్గర నీకు శరీరం తప్ప ఇంకేది ముఖ్యం కాదు.
మీరా,
కానీ నేను అలా అనుకోలేదు. ఆత్మను ప్రేమిస్తున్నావంటే గొప్పగా ఫీల్ అయ్యాను. మీరా ఆత్మ ఎప్పుడు నాలో రాలేదు.
భావనా, భావనా, నేనేం చేశాను? ఇది ద్రోహం.
వదులు, వదులు, వదులు.
భావనా, నేను నిన్ను తాకలేదు, మీరా తాకాను. భావనా, నా మాట విను. భావనా, నన్ను వదిలేసి వెళ్ళిపోకు.
అయితే నీ అవసరాన్ని తీర్చుకోవడానికి రోడ్డు మీద చాలా మంది బజార్ మనుషులుంటారు, వాళ్ళని తెచ్చుకో.
భావనా, భావనా, భావనా,
వదులు. నీది ప్రేమ కాదు, పిచ్చి, సెక్స్ పిచ్చి.
భావనా, భావనా,
ప్రేమను సెక్స్ ను ఒకేలా చూడకు. సెక్స్ లోనూ ప్రేమ ఉంటుంది, సెక్సే లేని ప్రేమ కూడా ఉంటుంది.
భావనా.
అప్పుడే ఆ రోజు మేడ మీద పైకి వచ్చారు, బయట తీశారు.
బేబీ ఏంటిది? ఏం ఆడుతున్నావు?
మీరు అప్పుడు లేరు సార్. అది
రోడ్డు మీదకి వచ్చేస్తున్నారు పిచ్చోళ్ళంతా.
మొగుడు ఉన్నాడని మొహమాట పడిందా? అమ్మా, రెడ్ లైట్ ఏరియా తల్లులారా, మీరు కొవ్వెక్కి చేస్తున్నారు అనుకున్నానమ్మా. అమ్మో, మీ కాళ్ళకి నమస్కారం. అమ్మో,
ఎవరిని నమ్మాలో ఏది నమ్మాలో అర్థం కావట్లేదు.
భావన, ఏడోకు. మంచోళ్ళమని చెప్పం గాని సుందరం లాంటి శాడిస్టులం కాదు. రవైతే అస్సలు కాదు. జరిగిందంతా ఓ కన్ఫ్యూషన్ అయితే వీడి పరిస్థితే అస్సలు అర్థం కావడం లేదు. వీడు టెంప్టై చూసిన ప్రతి పిల్ల వీణ్ణే వెతుక్కుంటూ వచ్చి రేప్ చేయడమేంటి?
సుందరంలాగా నీకు కూడా మంత్రాలవి వచ్చా?
తప్పంతా నాదేనండి. నా వీక్నెస్కి ఏ అమ్మాయిని చూసి టెంప్ట్ అయినా తప్పులేదు. కానీ నా ప్రాణాలు కాపాడడానికి వచ్చిన మిమ్మల్ని చూసి ఆ టైంలో టెంప్ట్ అవడం నిజంగా నాకే అసహ్యంగా ఉంది.
ఛీ! అంతా నా కర్మ.
మీరు కల్లోకి వచ్చినప్పుడు మాత్రం ఈ ఒక్క కళ నిజమైతే బాగుండు అనుకున్నా, కానీ అది కల కాదని ఇప్పుడే తెలిసింది. సారీ మేడం, కానీ నా ప్రేమ మాత్రం నిజమే.
ఏ ఉండు, నేను కూడా నీతోనే ఉంటాను. నా మీద కాలేసుకుని పడుకుంటావు, ఎక్కడెక్కడో చెయ్యేస్తుంటావు. మరి నేనెప్పుడూ కల్లోకొచ్చినట్టు నువ్వు చెప్పనేలేదే. ఎందుకు? ఏంటి రీజన్? ఆ? రేయ్, కళ కళ అని చెప్పి కథలు
నా గురించి నీకు తెలుసు కదా రాదా.
చివరిదాకా ఎవరు మొగ్గడి చెయ్యి పడకుండా బతికేద్దాం అనుకున్నాను. నీ వల్ల మొత్తం చెడిపోయింది.
భావన, నేను సుందర్. ఒక్క నిమిషం నేను మాట్లాడేది విను. నా కోరికలో సెక్స్ మాత్రమే ఉంటే గర్భంతో ఉన్న నిన్నడగను. నాకు సెక్స్ కావాలి, ప్రేమతో కూడిన సెక్స్ కావాలి, లేదా చావు కావాలి. నీ చావు నాపిన అదే ప్లేస్లో నా చావు నాపడానికి వస్తే నేను బతుకుతా. నా చావు బతుకులు ఇప్పుడు నీ చేతుల్లో. ఏదైనా నాకు ఇష్టమే.
మన మాటలు విన్నట్టుంది, భావన వెళ్ళిపోయింది. తెలియకుండా నేను చాలామంది జీవితాలతో ఆడుకుంటున్నాను రాధా.
రే, ఇందులో నీ తప్పేం లేదు బే. ఎక్కడో ఏదో జరుగుతుంది, అదైతే కన్ఫర్మ్. నీ వీక్నెస్ తెలిసిన వాళ్ళెవరో నీతో బాగా ఆడుకుంటున్నారా కదా?
నాతో ఆడుకుంటే ఎవరికేం వస్తుంది రాధా?
ఆ సుందరంగాడి గురించి భావన ఏం చెప్పిందో విన్నావుగా?
ఎవరేం చేస్తున్నారో నాకు అనవసరం. భావనను కాపాడుకోవాలి. నేరుగా వెళ్ళి వాళ్ళ నాన్న కాళ్ళ మీద పడిపోతాను. ఏం జరిగితే అది జరుగుతుంది.
రే రే రవి!
అమ్మో భావన, నువ్వు వచ్చా కూడా నేను ఎందుకు చావాలి? ఆలోచించు. నా చావు నీకు ఇష్టమా కష్టమా అని తెలుసుకోవడానికి దూకాను. నా కోసం ఏడుస్తున్నావా? అయితే నా కోరిక నీకు ఇష్టమే. రా. నా మీద నీకు నిజంగా ఇష్టం లేదు భావన. నువ్వు ఏడుస్తున్నావంటే నా మీద నీకెక్కడో కొంచెం ప్రేమ ఉంది. ఒక్కసారి తాకొదిలేసావు, తట్టుకోలేక చచ్చిపోతున్నా. ప్లీజ్, ఆడదాని స్పర్శ. ప్లీజ్, నిన్ను బలవంతంగా తాకాలంటే ఎప్పుడూ తాకేవాణ్ణి. నాకు అలా నచ్చడం లేదు. ప్లీజ్, నేనేమైపోతానో నాకే భయంగా ఉంది. అర్థం చేసుకో భావన, ఇక్కడే చేసుకుందాం ప్లీజ్. ఎవరు రారు. ఇంతకుముందు నటించావు కదా, అలా ఇంకొకసారి నటించవా
నన్ను ఇంక వదలవు. అర్థమైంది. నువ్వే బతుకు మీద ఆశ పుట్టించావు, ఇప్పుడు నువ్వే చావు మీద ఆశ పుట్టిస్తున్నావు. నన్ను చంపే, లేదా నేనే చచ్చిపోతా.
భావన? నేను నిన్ను చావనివ్వను.
బతికేం సాధించలేనప్పుడు చచ్చిపోవడమే బెటర్. నువ్వు చెప్పింది ఇప్పుడు ఇదే కరెక్ట్. ఈసారి ఆపలేవు నన్ను.
ఒక్కసారి ఆలోచించు. నా ముందే నువ్వెందుకు చావడానికి రావాలి? అట్టముక్క మీద రాసిన 2 లైన్లు నిన్నెందుకు కాపాడాలి? నా కోరిక బలమైంది, దానికి నీ శరీరం ఒప్పుకోకపోతే నువ్వు చచ్చిన తర్వాత నీ ఆత్మను ఒప్పిస్తా. అది నాకు బాగా తెలుసు. అప్పుడు నా ప్రేమను చూడలేవు, నాలో ఉన్న పైశాచికత్వాన్ని చూస్తావు. చూస్తావా చెప్పు. నీకింకా వేరే దారి లేదు.
రేపొస్తా, మరుసటి రోజు వస్తా, ఆ మరుసటి రోజు కూడా వస్తా. నువ్వు చచ్చే వరకు, లేదా నేను నీకు నచ్చే వరకు.
నువ్వెక్కడెందుకున్నావు భావన? భావన!
నేను చచ్చిపోతే మళ్ళీ పుడతానా గురూజీ?
అది నీకే తెలియాలి సుందర్.
రే రవి, రే రవి, రవి ఇలా రా. గొంతు గుర్తుందా? అమ్ము, అమ్మురా.
అమృత,
చూసావా, నువ్వే నన్ను వెతుకుంటూ వచ్చావు. మట్టిది. ఏయ్ తీసుకో. నీ పేరేంటి?
నా పేరు రవి.
మా నాన్న పేరు కూడా రవియే. నేనంటే చాలా ఇష్టం. ఇప్పుడు లేడు, చనిపోయాడు.
నువ్వు నన్ను చూసి టెంప్ట్ అవ్వనన్నావు కదరా. ఇప్పుడు నువ్వు ఎవరిని చూసి టెంప్ట్ అయినావు?
Madam, same same puppy same madam. Madam.
వాళ్ళలోకి నేనే వచ్చి ఎలా టెంప్ట్ అవుతున్నానో చూసావా?
రే రవి, నేను వదలను. ఇంకా 7 నెలలాగు చంపుకు తింటా.